Friends, welcome back to our channel. Friends, నిన్నటితోనే కంప్లీట్గా మనకు DSC యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. టోటల్గా ఇరవై నాలుగు వేల మంది హాజరైనారు. కొద్దిగా ఒక మూడు వందల మంది అయితే హాజరు కాలేకపోయినారు వివిధ కారణాల వల్ల. ఏదేమైనప్పటికీ కూడా మనకు పాఠశాల విద్యాశాఖ వాళ్ళు అయితే ఒక మంచి ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే కొన్ని కొన్ని జిల్లాలల్లో ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్కి one is to three select అయినారు, ఎస్జిటికి కూడా one is to three select అయినారు. ఇట్లా ఒక క్యాండిడేట్ ఒక వ్యక్తి రెండు రెండు ఉద్యోగాలు పొందే అవకాశం కనిపిస్తుంది. కానీ ఒక వ్యక్తికి రెండు ఉద్యోగాలు ఇవ్వరు కదా, ఒకే వ్యక్తికి స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటిలు రెండు ఉద్యోగాలు రావు. కాబట్టి పాఠశాల విద్యాశాఖ ఏం చేస్తుందంటే వాళ్ళ యొక్క వన్ is to one అంటే ఒక పోస్టుకు ఒక్కరు అనే నిష్పత్తిలో సాఫ్ట్వేర్ను సిద్ధం చేసింది. ఈ సాఫ్ట్వేర్ ఏం చేస్తుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కూల్ అసిస్టెంట్లని భర్తీ చేస్తుంది. ఎవరైతే స్కూల్ అసిస్టెంట్లో మెరిట్లు ఉంటారో వాళ్ళని భర్తీ చేసి ఆ తర్వాత ఆ తర్వాత ఎస్జిటి వాళ్ళకి అవకాశం కల్పిస్తారనమాట. అంటే ఫస్ట్ అయితే స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఏం ఆలోచన చేస్తున్నారంటే ఫస్ట్ పెద్ద పోస్ట్ ఏది, స్కూల్ అసిస్టెంట్. స్కూల్ అసిస్టెంట్ను రిక్రూట్మెంట్ చేస్తే ఆ స్కూల్ అసిస్టెంట్ వచ్చిన ఆయనకే ఆయనకి ఇంకోటి ఎస్జిటి కూడా పోస్ట్ వచ్చి ఉంటే ఆయన వదులుకుంటాడు. వదులుకోవడం వలన తదుపరి వాళ్ళ వెనక ఉన్న వాళ్ళకి ఏమైనా అవకాశాలు ఉంటాయి, లేకపోయి ఉంటే మళ్ళా పదుల సంఖ్యలో కాదు వందల సంఖ్యలో బ్యాక్లాగ్ పోస్టులు మిగిలిపోయే అవకాశం ఉంటుందని పాఠశాల విద్యాశాఖ అయితే ఒక ఆలోచన అయితే చేసింది. దానికి అనుగుణంగానే ఒక సాఫ్ట్వేర్ని అయితే రూపొందించడం జరిగింది. ఈ యొక్క ఎంపిక అయితే ఒక మూడు రోజుల టైం పడుతుంది అంటున్నారు. అంటే ఇప్పుడు వన్ is to one తీయడానికి ఒక మూడు రోజుల సమయంలో కంప్లీట్ చేసేసి ఆ మెరిట్ని అంతా కూడా మళ్ళీ సెలెక్టెడ్ క్యాండిడేట్ సెలక్షన్ లిస్ట్ అంతా కూడా వాళ్ళ జిల్లాల DO వెబ్సైట్లో పెడతారు. వాళ్ళందరికీ కూడా మన తొమ్మిదో తారీఖు ధృవీకరణ పత్రాలు ఇస్తామంటున్నారు. చూడాలి మరి. ఇక్కడ ఇలా చూస్తేనేమో మనకు సండే సండే వచ్చేసింది. మరి ఇక మనకు సమయం తక్కువ ఉన్నది కాబట్టి మరి ఇస్తారా, ఇంకా కొద్దిగా టైం ఆ టైం దాటిపోతుందా చూద్దాం. కానీ అనుకున్నట్టయితే ఎల్బీ స్టేడియంలో అయితే ఇస్తారని చెప్పేసి అంటున్నారు. ఏదేమైనా కానీ మళ్ళా పాఠశాల విద్యాశాఖ వాళ్ళు ఏం చెప్తున్నారంటే చాలామంది తొర్రూరులో అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్లో నకిలీ మెమోస్, నకిలీ సర్టిఫికేట్స్ అనేది కలకలం రేపింది అన్నారు. మరి దానిపైన కూడా ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఆల్మోస్ట్ అన్ని జిల్లాలలో ప్రశాంతంగా స్కూల్ అసిస్టెంట్ కానీ ఎస్జిటి కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయింది. మరి స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళ గురించి చాలామంది అడుగుతున్నారు మిత్రులు, నన్ను చాలామంది అడుగుతున్నారు. ఎట్లా అంటే స్పెషల్ ఎడ్యుకేషన్ గురించి చెప్పండి అన్న, మరి ఏంది అన్నారు. అయితే మనకు ముప్పై మూడు జిల్లాలల్లో కేవలము పదిహేడు జిల్లాలలోనే మనకు స్పెషల్ ఎడ్యుకేషను స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించిన వెరిఫికేషన్ కంప్లీట్ అయింది. అదేవిధంగా స్పెషల్ ఎడ్యుకేషన్ ఎస్జిటి వాళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది. ఈ రెండు కేటగిరీలో కేవలం పదిహేడు జిల్లాలలోనే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పదహారు జిల్లాలలో కంప్లీట్ కాలే అని చెప్పేసి పాఠశాల విద్యాశాఖని ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది. అయితే మనకు ఎస్ఏలు వచ్చేసి స్పెషల్ ఎడ్యుకేషన్ ఎస్ఏలు వచ్చి రెండు వందల పోస్టులు పైన ఉన్నాయి. అదేవిధంగా మనకు స్కూలు అసిస్టెంట్ ఎస్ఏల రెండు వందల పోస్టులు ఉన్నాయి. ఎస్జిటీలల్లా ఖచ్చితంగా మనకు ఒక రెండు వేల పైన పోస్టులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఏదేమైనా స్కూల్ అసిస్టెంట్ మాదిరిగా ఎడ్జి ఎడ్జిటి మాదిరిగా టెట్ అనేది స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్కు ఉండదు. దీనికి సంబంధించి వాళ్ళు కోర్టులో కేసు కూడా ఇవ్వడం వేయడం జరిగింది. దాని కారణంగా కొద్దిగా అంటే టెట్ ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్కి లేదు కాబట్టి దాని కారణంగా మేము పదిహేడు జిల్లాలలోనే మేము రిక్రూట్మెంట్కి సంబంధించిన one is to three verification complete అయిపోయింది. ఇక తదుపరి మళ్ళీ ఆ పదహారు జిల్లాలకు సంబంధించిన వెరిఫికేషన్ ఎప్పుడు ప్రకటిస్తారనేది మళ్ళీ వాళ్ళే ప్రకటిస్తారు. అప్పటి వరకు వెయిట్ చేయండి. ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ రా టీచర్స్గా బాగా ఎగ్జామ్లో చాలామంది రాసిన వాళ్ళందరూ కూడా మహిళలే అధికంగా ఉన్నారు. ఈ మహిళా టీచర్స్ అధికంగా ఉన్నారు. వాళ్ళు చాలామంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు ఉద్యోగం కోసం. వాళ్ళు కూడా ప్రభుత్వం తొందరగా క్లియర్గా ఏదో ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి వాళ్ళకు కూడా నియామక పత్రాలు అతి త్వరలో అందించాలి. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మిత్రులందరూ కూడా అన్న మరి మేము వన్ is to త్రీకి వెళ్ళినాము, మా అందరికీ ఉద్యోగాలు వస్తాయా అంటున్నారు. రావు. వన్ is to త్రీకి వెళ్ళిన అందరికీ ఎట్లా వస్తాయి? ఇప్పుడు ఇరవై నాలుగు వేల మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళినారు, ఇరవై నాలుగు వేల మందికి వస్తాయా? ఉన్న పోస్టులు ఎన్ని? ఉన్న పోస్టులు పదకొండు వేల అరవై రెండు పోస్టులు. పదకొండు వేల అరవై రెండు పోస్టులకు పదకొండు వేల అరవై రెండు వేల మందినే తీసుకుంటారు. అంతకంటే ఒక్క క్యాండిడేట్ని ఎక్కువ తీసుకోరు, అంతకంటే ఒక క్యాండిడేట్ని తక్కువ తీసుకోరు. పోస్టులు ఉన్న ఎన్నోనే అన్నీ రింపేస్తారు. ఇంకోటి ఏంటంటే గురుకులాలల్లా ఐదు సంవత్సరాల నుండి గురుకుల టీచర్గా జాబ్ చేసిన వాళ్ళు కూడా వాళ్ళు ఎన్ఓసి పట్టుకొచ్చుకొని మళ్ళీ DSC టీచర్స్కి రావడం జరుగుతుంది. ఎందుకు వస్తున్నారు గురుకుల వాళ్ళు అని అంటే వాళ్ళకు జాబ్ ఆ యొక్క ఉద్యోగ భద్రతలో చాలా లోపాలు ఉన్నాయన్న, మాకు మెడికల్ రీఎంబర్స్మెంట్ లేదు, హెల్త్ సంబంధించిన ఇన్సూరెన్స్ లేదు, కొన్ని కొన్ని కారణాలు వాళ్ళకి చాలా ఉన్నాయి. దాని కారణంగా జాబ్ సెక్యూరిటీ లేని కాడ జాబ్ చేసుడు కంటే జాబ్ సెక్యూరిటీ ఉన్న మంచి జాబ్ని ఎన్నుకోవడం బెటర్ అన్నట్టు గురుకుల వాళ్ళు కూడా ఒక వెయ్యి మంది టీచర్స్ అందరు కూడా మెరిట్లో DSC సైడ్ వచ్చేసినారు. ఈ DSCలో ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ ఉన్నారు. ఈ DSCలో ఉన్న వాళ్ళు మళ్ళీ గ్రూప్ ఫోర్లు ఉన్నారని కూడా అంటున్నారు. చూద్దాం మరి ఏమవుతుందో. మొత్తానికైతే మిత్రులారా DSC సర్టిఫికేట్ వెరిఫికేషన్ క్లియర్గా కంప్లీట్ అయిపోతుంది. ఓకే, మొత్తానికైతే మనకు తెలంగాణ రాష్ట్రంలో ఐదు వేల పోస్టులతోని మళ్ళీ విఆర్ఓ నోటిఫికేషన్ రాబోతుంది. అది ఒక ఆరు నెలల రావచ్చు, ఐదు నెలల రావచ్చు. మళ్ళీ విఆర్ఓ వ్యవస్థను రెండు వేల ఇరవై సంవత్సరంలో కేసీఆర్ గారు మొత్తం విఆర్ఓ వ్యవస్థను తీసేసిండు, రద్దు చేసిండు. రద్దు చేసి కొత్త రెవెన్యూ చట్టం తీసుకొచ్చిండు. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ఏం చేస్తుండంటే మళ్ళీ విఆర్ఓ వ్యవస్థను పునరుద్ధరిస్తుండు. ఈ పునరుద్ధరణలో భాగంగా ఐదు వేల మంది విఆర్ఓలు విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ అంటారంట, లేకపోతే village junior officers, village revenue junior office అంటార, జూనియర్ ఆఫీసర్స్ అంటారట. ఇట్లా విధ ఆ విధంగా వాళ్ళకి ఆ పేరు పెడుతున్నారు. ఆ పేరు పెట్టి ఆ విలేజ్ జూనియర్ రెవెన్యూ ఆఫీసర్స్కి ఐదు వేల పోస్టులతో వస్తుంది. వాళ్ళందరికీ కూడా డిగ్రీ ప్రతిపాదికన, డిగ్రీ అర్హతగా వాళ్ళందరికీ రిక్రూట్మెంట్ చేయాలని చూస్తున్నారు. మరి దాని విధి విధానాలు అతి త్వరలో వస్తాయి, దానికి కాస్త టైం పడుతుంది. రానున్న ముందు అయితే చాలా ఉద్యోగాలు రాబోతున్నాయి. ఈరోజు DSC మిస్ అయిన వాళ్ళందరూ బాధపడకండి, మళ్ళీ ప్రిపరేషన్లో ఉండండి. Two thousand twenty five D S C అయితే మళ్ళీ రాయండి. Okay, thank you thank you so much. Channel చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలా నైట్ ఖచ్చితంగా ఎనిమిది గంటలకైతే లైవ్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే నేను రెండు రోజులు బిజీగా ఉన్నాను, నాకు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయింది, దానికి సంబంధించిన అంతా కూడా క్లియర్గా నేను పార్టిసిపేట్ చేయడం వల్ల నాకు సమయం దొరకలేదు. ఎందుకంటే కొద్దిగా అలసిపోయినాను, అటు వెళ్ళి ఇటు వెళ్ళి సర్టిఫికేట్స్ అన్ని సబ్మిషన్ చేయడం, తిరగడం, ఇదంతా కొద్దిగా నాకు వర్క్ చాలా వెళ్ళిపోయింది, బిజీ టైం అయిపోయింది. దాని కారణంగా నాకు లైవ్ చేయడానికి టైం దొరకలేదు. ఈ రోజు నైట్ ఖచ్చితంగా లైవ్ అనేది ఉంటుంది. Okay, thank you thank you so much my dear friends. కొత్తగా ఛానల్ చూసిన వారు లైక్ చేయండి. చాలామంది ఎక్కువ వ్యూస్ వస్తలేవు, చూస్తలేరు, పడిపోతుంది వ్యూవర్షిప్. ఎందుకంటే మీరు లైట్ లైట్గా చూస్తున్నారు, పూర్తి లెంతీగా చూడండి. Thank you thank you thank you so much.